మా జన సైనికుడు నాగుకి, వేదిక మీద ఉన్న తదితర పెద్దలు, వేదిక ముందున్నటువంటి అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. పైన వర్షం పడుతున్నా ఇంతమంది వచ్చి సిరపురపు అప్పలనాయుడు గారి అభిమానులైతే ఏమి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ అభిమానులైతేనేమి, అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు, ధన్యవాదాలు, స్వాగత సుమాంజలి తెలియజేస్తా ఉన్నా. మీ అందరి అభిమానంతో 2009లో గెలిచి మళ్ళీ తెలుగుదేశంలో చేరిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ మరి బండారు గారు ఉన్నారు కదా, నువ్వు యలమంచిలి వెళ్ళి అని పంపిస్తే యలమంచిలి వెళ్ళి అక్కడ గెలిచి, అంటే పునాది నాకు ఒక ధైర్యాన్ని, నమ్మకాన్ని, రాజకీయాల పట్ల ఒక మక్కువను ఇచ్చిన ఈ పెందుర్తి గడ్డను ఎప్పటికీ మర్చిపోనని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు మళ్ళీ చేసుకుంటున్నాం. 25కి 25 పార్లమెంటు గెలుస్తున్నాం. నరేంద్ర మోడీ గారికి బహుమతిగా ఇస్తున్నాం. మనకు మంచి రోజులు వస్తా ఉన్నాయి. ఈ రోజు వరకు స్థానికులకు జరిగిన అన్యాయాన్ని నిలదీసే విధంగా ఇక్కడ ఇన్ఛార్జి బాబ్జీ గారు కానీ నేను కానీ కష్టపడతామని చెప్పి ఏదో మొక్కుబడిగా స్థానికులకు 70% ఉన్న జగన్మోహన్ రెడ్డి మాటని మేము నిజం చేసి చూపిస్తామని కూడా నేను మీకు మాటిస్తా ఉన్నాను. ఈ ప్రభుత్వం 5 సంవత్సరాలు కాలక్షేపం చేసి దోచుకోవటం, దాచుకోవటం అనే పనిలో వాళ్ళు బిజీగా ఉండి ప్రజలను గాలికి వదిలేసి రాష్ట్రాన్ని 20 సంవత్సరాలు వెనక్కి. మరి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ ఈ రాష్ట్రాన్ని ఒక గాడిని పెట్టి రాష్ట్రం కోసం, ప్రజల కోసం, ఈ ప్రాంతం కోసం, యువత భవిష్యత్తు కోసం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, నరేంద్ర మోడీ గారు మనకు ఎంత ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తారో అతి తెలియజేస్తా ఉన్నా. మరి ఇప్పుడు రమేష్ గారు, సీఎం రమేష్ గారు మాట్లాడారు. మన గెలుపు ఎలా ఉంటుందో, సర్వేలో 7కి 7 నియోజకవర్గాలు ఎంత బాగా ఉన్నాయో, మెజార్టీలు తప్ప గెలుపు మీద డౌటే లేదని ఆయన చెప్పిన మాటలు మనం విన్నాం. రాష్ట్రంలో నోనికంగా వచ్చేసరికి ఇందాక రామచంద్రరావు గారు చెప్పారు, రామచంద్రరావు గారు చెప్పారు, ఎన్నో దఫాలుగా నాకు తెలుసు, ఇక్కడ చెరువులో ఈ వ్యర్థ జలాలు వదిలి చేపల చెరువులో చేపలు చనిపోవటం, వీళ్ళు ధర్నాలు చేయటం, నిరసన కార్యక్రమాలు చేసినా ఎవరు పట్టించుకోకపోవటం. నేను ఒకటే చెప్తా ఉన్నా, పొల్యూషన్ మీద మేము పెట్టేది మొట్టమొదటి దృష్టి పొల్యూషన్ మీద పెడతాం. ఇలాంటి కార్యక్రమాలన్నీ అరికడతాం. మళ్ళీ భవిష్యత్తులో అలాంటిది ఏదైనా జరిగితే ఈసారి జరిగేది ఉప్పెనే, ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని వదిలే ప్రసక్తి లేదు అని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఎన్టీపీసీలో ఇక్కడ కూర్చున్న పెద్దలందరూ కూడా చాలా గట్టిగా నా కోసం కష్టపడుతూ నన్ను దీవిస్తూ వారి వారి ఊర్లో కానీ అన్ని రకాలుగా కూడా నేను వచ్చినా రాకపోయినా కూడా వాళ్లే అభ్యర్థుల్లో కష్టపడుతున్న ఇక్కడ ఉన్న అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. నా బలం బాబ్జీ గారు ముందు, బాబ్జీ గారు తర్వాత అన్నట్టుగా నేను పెరిగిన విధానం కూడా ఇక్కడ సర్వే రిపోర్ట్లు ఉన్నాయి. ఎంత సిటీలో పని ఉన్నప్పటికీ కూడా రాత్రులు వచ్చి ఏదన్నా ఊర్లో డిస్టర్బ్గా ఉంటే
మీకు ఒక కంటిలో కమలం, ఇంకో కంటిలో గ్లాసు తప్పితే వేరేది లేదు. ఇంటింటికి తిరిగి మనకు కావాల్సింది 13వ తారీఖు 95% ఉద్యోగస్తులు ఎలా ఓట్లేశారో ఉద్యోగస్తులు 98% పోలింగ్ అయింది. మరి మనం కూడా ప్రతి ఒక్కరిని ఇంటి దగ్గర నుంచి ఒక్కొక్క కార్యకర్త 10 కుటుంబాల్ని పోలింగ్ స్టేషన్ తీసుకుని వచ్చే బాధ్యత మీది, అవునా కదా? తీసుకొని వస్తామని మనం ప్రతిజ్ఞ చేయాలి, అవునా? తీసుకొని వచ్చేస్తే ఇక్కడ పంచకర్ల రమేష్, సీఎం రమేష్ భారీ మెజారిటీ కాదు, అతి భారీ మెజారిటీతో గెలవబోతున్నాం. ఈ అనకాపల్లి పార్లమెంటులో మనం మామూలు మెజారిటీ కాదు, స్టేట్ లోనే హైయెస్ట్ మెజారిటీతో గెలవబోతున్నాం. ఇదే పెందుర్తిలో రమేష్ గారు కూడా దాదాపు ఎవరు ఊహించనంత విధంగా మెజారిటీతో గెలవబోతున్నాడు. భారీ మెజారిటీతో గెలిస్తే రేపు ఢిల్లీలో ప్రధానమంత్రి దగ్గర పోయి మా పెందుర్తి ప్రజలు బ్రహ్మాండంగా ఓట్లేశారు, వారికి ఈ పని చేయాలి అని తీసుకువచ్చే బాధ్యత నాది. అలాగే రమేష్ కూడా, పంచకర్ల రమేష్ కూడా పవన్ కళ్యాణ్ దగ్గరికి, చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి ఈ పని చేయాలని గర్వంగా గౌరవంగా చెప్పుకుంటాం. మీకు గౌరవం వచ్చే విధంగా, మీకు ఇక్కడ పనులు అయ్యే విధంగా మేము బాధ్యత తీసుకుంటామని చెప్పి తెలియజేస్తూ, అలాగే మీకు తెలుసు కదా, మన అన్న చిరంజీవి గారు ఈ రమేష్ కు, సీఎం రమేష్ కు ఏ విధంగా మద్దతు తెలిపాడో, ఏ విధంగా ఆయన దీవెనలు ఇచ్చాడో, అలాగే రేపు చూడండి, యాభై తప్పులన్నీ కూడా పశ్చాత్తాపడి ఏదైతే ప్రజల సొమ్ము దోచుకున్నారో అదంతా తీసుకొచ్చి మళ్ళీ వారి అభివృద్ధికి, సంక్షేమానికి తీసుకొని వస్తామని చెప్పి తెలియజేస్తూ, నిన్న నేను పెందుర్తిలో పోలింగ్ బూత్లు పోయినా రమేష్ గారి జనసేన ఏజెంట్ ఉన్నాడు, నా తరఫున బీజేపీ ఏజెంట్ ఉన్నాడు. అక్కడ అదీప్ రాజు వైసీపీ తరఫున గాని, ముత్యాల నాయుడు తరఫున గాని ఏజెంట్లు లేరంటే ఏమని అర్థం? చాప చెప్పేశారు, క్లోజ్. రేపు మీ ఇష్టం, ఎంత మందిని ఇళ్ళ నుంచి తీసుకుని వస్తే అన్ని ఓట్లు ఇచ్చేస్తే భారీ మెజారిటీ, భారీ మెజారిటీ కావాలని చెప్పేసి మిమ్మల్ని కోరుతున్నా. ఎవరైతే ఏ బూత్లో అయితే బ్రహ్మాండంగా మనకు మెజారిటీ వస్తుందో ఆ నాయకులకు తప్పకుండా గౌరవం ఉంటుంది. ఇక్కడ అలాగే బీజేపీ ఉంది, జనసేన ఉందని తెలుగుదేశం నాయకులు అధైర్యపడాల్సిన అవసరం లేదు. వారి సేవలు చంద్రబాబు నాయుడుకు తెలుసు, రమేష్ కు తెలుసు, నాకు తెలుసు. ఈ మూడు పార్టీలు ఒకటే. ఏ నాయకుడు ఎంత పనిచేస్తే వారికి సముచిత స్థానం ఉంటుంది, గౌరవం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, నాకు మళ్ళీ ఈ రోజు నర్సీపట్నంలో ఇప్పుడు, ఎందుకంటే రేపు మధ్యాహ్నం సాయంత్రం 5 గంటలకు మన క్యాన్వాస్ క్లోజ్ అయిపోతుంది, మళ్ళీ దాని తర్వాత ప్రచారం ఉండదు. అందుకని ఈరోజు అక్కడ భారీ ర్యాలీ పెట్టారు, రోడ్ షో ఉంది. నేను ఇక్కడి నుంచి అక్కడికి పోవాలంటే 1.5 అవర్ పడుతుంది. క్షమించాలి, దయచేసి మీరు పర్మిషన్. ఆ చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్ నాకు దగ్గరగా తెలుసు, ఢిల్లీలో రోజు నన్ను కలుస్తుంటాడు. ఆయన ఈ రోజు ఉదయం కూడా నాకు ఫోన్ చేసి మా వాళ్ళందరినీ మొత్తం అక్కడ కనుక్కున్నాను ఎన్టీపీసీ ప్లాంట్ లో, మీరు రమేష్, పంచకర్ల రమేష్ బ్రహ్మాండమైన మెజార్టీతో గెలుస్తున్నారు. మీరు వచ్చిన తర్వాత అక్కడ స్థానిక సమస్యలు ఏమున్నాయో నా దృష్టికి తీసుకురండి, నేను మీతో పాటు పెందుర్తికి వచ్చి ఆ సమస్యలను పబ్లిక్ లో క్లియర్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మిగతా ఫార్మాసిటీలో కానీ చాలా సమస్యలు ఉన్నాయి, ఇంకా మిగతా అవన్నీ కూడా నేను చూసుకుంటాను. రమేష్ గారు ఇక్కడ ఉంటారు, నా దృష్టి తీసుకొని వస్తే మనం సాధించుకోలేకుండా పోయేది ఏమీ లేదని చెప్పేసి మీకు తెలియజేస్తున్నా. అన్ని బాధ్యత మాకు వదిలేయండి, మేము చూస్తాం. ముఖ్యంగా యువతకు ఉద్యోగాలు వచ్చే విధంగా మన ప్రయత్నం అని చెప్పి తెలియజేస్తున్నాం. లండన్ కు పారిపోయేది ఎవరు?
లండన్కి పారిపోయినా, అమెరికాకి పారిపోయినా లాక్కొని వచ్చి బొక్కలో చేయించడం గ్యారంటీ. ఇక్కడ సమస్యలు చెప్పాడు. పరవాడలో ఉన్న సమస్యలన్నీ ఏదైతే ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో పొల్యూషన్ ఉంది, ఈ పొల్యూషన్ అరికట్టకుండా ఇక్కడ స్థానిక శాసనసభ్యుడు ఎవరైతే అదీప్ ఉన్నాడో, అదీప్ రాజు, అతను వాళ్ళతో కలిసి ఈ పొల్యూషన్ ని అరికట్టలేకపోయాడు. రేపు ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇక్కడ ఆ రమేష్, ఈ రమేష్ ఈ సమస్యలన్నీ పరిష్కరిస్తామని తెలియజేస్తూ, ఇంకా మనకు 2 రోజులే ఉంది. ఈ ఉత్సాహం, మీ కసి మనం తీర్చుకోవాలన్నదా? అందుకే చెప్తున్నా, నరేంద్ర మోడీ గారు అనకాపల్లికి వస్తే ఆయన వచ్చి వెళ్ళిన వెంబడే వర్షం. ఈ రోజు పంచకర్ల రమేష్, సీఎం రమేష్ ఇక్కడికి వస్తున్నారంటే శుభ సూచకం, శుభ సూచకం. ఏమైనా డౌట్ ఉందా ఇంకా? ఇక్కడ?